హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serieal రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. అపూర్వ జుట్టు విరపోసుకొని రాత్రిపూట శోభాచంద్ర పూనినట్టుగా నాటకం ఆడుతూ హాల్లో నాట్యం చేస్తూ ఉంటుంది. రారా అంటూ అలా సౌండ్ వస్తూ ఉంటే ఇక ఇంట్లో వాళ్ళు అందరూ కూడా కంగారుగా హాల్లోకి వస్తారు. భూమి అపూర్వ నాట్యం చేయడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. భూమి అక్కడికి రాగానే ఇక అపూర్వ అయితే భూమి చెంప పగలగొడుతుంది. దాంతో భూమి నేల మీద పడిపోగానే ఇక కృష్ణప్రసాద్ అయితే అమ్మ భూమి అంటూ పైకి లేపబోతూ ఉంటే ఇక అపూర్వ అయితే కృష్ణప్రసాద్ వైపు సీరియస్గా చూస్తూ ఈ శోభాచంద్రనే మర్చిపోయావా అని చెప్పేసి కృష్ణప్రసాద్ పైన అరుస్తూ ఉంటుంది. ఆ తర్వాత భూమి వైపు చూస్తూ అసలు ఎవరివే నువ్వు? మా వారికి దారాదత్తం అయినట్టుగా ఆయన దత్తత తీసుకుంటాను అంటే ఈ ఇంట్లో కాలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నావు. అసలు దీని పుట్టు పూర్వాలు ఏంటి చంద్ర? ఇటువంటి దాన్ని దత్తత తీసుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు. అసలు నువ్వు ఈ దత్తత తీసుకోవడం నాకు ఇష్టం లేదు. ఈ భూమిని నువ్వు దత్తత తీసుకోవద్దు అని చెప్పేసి అపూర్వ శరత్చంద్రకి చెబుతూ ఉంటుంది. దాంతో అపూర్వ మాటలు విని ఇక భూమి, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. మరి అపూర్వ మాటల్ని శరత్చంద్ర నమ్మి దత్తత కార్యక్రమాన్ని ఆపేస్తాడా లేదా దత్తత తీసుకుంటాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.